హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో Double katori blouse ఎలా కట్ చేయాలనేది చూపిస్తున్నాను. ఆది బ్లౌజ్ కూడా నాకు డబల్ కటోరీనే ఇచ్చారు. దీని ప్రకారంగా నేను కొలతలు వేసుకుంటాను, తర్వాత మీకు మెజర్మెంట్తో అనేది చూపిస్తాను. తీసుకున్న క్లాత్ని ఈ విధంగా డబల్ ఫోల్డింగ్లో ఫోల్డింగ్ వస్తుంది కదా, ఆ ఫోల్డింగ్ అదే విధంగా ఉంచుకున్నాను. కోర్ మీ సైడ్ ఉంటుంది, ఫోల్డింగ్ నా సైడ్ ఉంది. కింది సైడ్ స్ట్రైట్ లైన్ వేసుకొని ఒక హాఫ్ ఇంచు స్టిచ్చెస్ కోసమే వదులుతున్నాను కింది సైడు. తర్వాత బ్లౌజ్ లెంత్ ఎంత ఉందో అంతకనేది మార్కింగ్ వేసుకోవాలి. వీపు దగ్గర నుంచి వెనక సైడు ఇలా చూపించే నడుముల దగ్గర నుంచి వీపుకి ఈ విధంగా మార్కింగ్ వేసుకొని స్టిచెస్కు ఒక హాఫ్ ఇంచు పైన సైడ్కి మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత నడుము కూడా నాలుగు మడతలు వేసుకొని నడుము చూసుకోవాలి. అదేవిధంగా ఇలా ఫ్రంట్లో రెండు లోపలికి వెళ్ళేటట్టుగా ఇలా చూసుకొని ఇలా మధ్యకు మడత వేసుకొని ఇప్పుడు చంకల సైడు ఎంత వస్తుందో చెక్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా నడుముల దగ్గర కరెక్ట్గా చూసుకొని తర్వాత నెక్ దగ్గర కూడా మనం కరెక్ట్గా పెట్టుకోవాలి. ఈ విధంగా బ్లౌజ్ను సెట్ చేసుకొని ఆ తర్వాత మార్కింగ్ అనేది వేసుకోవాలి. నెక్ సేమ్ ఉంది, దానికంటే కొంచెము పైనకి మార్కింగ్ వేసుకోవాలి స్టిచ్చెస్ కోసం. ఎక్కడైనా సరే ఎక్కడైతే మనకు స్టిచ్చెస్ ఉంటున్నాయో ఆ స్టిచ్చెస్కు లైన్ వేసుకొని దానికి పై సైడ్కి ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇంతవరకు మనకు చెస్ట్ అనేది వస్తుంది. బ్లౌజ్ లెంత్కు పై సైడ్ మార్కింగ్ వేసుకున్నాం కదా, చూడండి ఈ విధంగా ఇక్కడ కూడా నేను లైన్ వేసుకున్నాను. సెంటర్లో బ్లౌజ్ లెంత్, పై సైడ్ మార్కింగ్ స్టిచ్చెస్ కోసం. ఇప్పుడు షోల్డర్ ఎంత ఉందో చూసుకుందాము. షోల్డర్ని కరెక్ట్గా నెక్ దగ్గర క్లాత్ని అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా కనుక చూసుకున్నామంటే షోల్డర్ వస్తుంది. చెయ్యి అటాచ్ చేసిన దానికంటే కొంచెం బయటకి మార్కింగ్ వేసుకోవాలి, నెక్ కంటే కొంచెం లోపలికి మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత ఇక్కడ చంకదింపు కోసం ఈ మార్కింగ్ రెండు కలిసేటట్టుగా బాక్స్ లాగా వేసుకొని ఇక్కడ రౌండ్ షేప్ వేసుకోవాలి, చంక రౌండ్. కింద నడుముల దగ్గర మార్కింగ్ వేసుకున్నాక టేప్తో మూడించులు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఒక ఇంచు టక్స్లకు, రెండించులు మార్జింగ్. సేమ్ ఇక్కడ చెస్ట్ దగ్గర కూడా అదే విధంగా వేసుకొని ఈ లైన్స్ అనేది కలుపుకోవాలి, స్టిచ్చింగ్ది కటింగ్ది. ఇప్పుడు నెక్ కోసం కూడా ఇదే విధంగా బాక్స్ లాగా వేసుకొని మనం నెక్ వెడల్పు, నెక్ యొక్క లెంత్ కూడా మనకు తెలిసిపోయింది కదా, దాని ప్రకారంగా ఇలా రౌండ్ షేప్ అనేది వేసుకుంటున్నాను. ఇప్పుడు టేప్తో నేను కొలతలు చెప్తున్నాను చూడండి. షోల్డరు ఫోల్డింగ్లో ఉంది కదా, ఆరు ఇంచులు ఉంది. చంకదింపు కూడా ఆరు ఇంచులే ఉంది. తర్వాత నెక్ వచ్చేసి ఏడు ఇంచులు ఉంది. బ్యాక్ నెక్ అంటే చిన్న నెక్ కాబట్టి షోల్డర్ మనకి ఎక్కువగా వచ్చింది. ఇది ముప్పై ఏడు సైజ్ అండి. అయితే మనం ముప్పై ఎనిమిది ప్రకారంగా కూడా మనం కట్ చేసుకొని స్టిచ్చింగ్ వేసుకునేటప్పుడు ఒక పాయింట్ లోపలికి స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. నడుము ముప్పై ఒకటి ఉంది, అయితే ముప్పై ఒకటి తీసుకున్నాను. అయితే ముప్పై రెండు తీసుకొని దానికి ఒక్క పాయింట్ తగ్గిస్తే సరిపోతుంది.
నెక్ యొక్క విడ్త్ చెప్పలేదు కదా, రెండు పావు నెక్ విడ్త్ ఉంది. బ్లౌజ్ లెంత్ వచ్చేసి పదమూడు ఇంచులు ఉంది. ఈ విధంగా కొలతలు అనేది ఉన్నాయి. కొలతల ప్రకారంగా మార్కింగ్ వేసుకున్నాను, దాని ప్రకారంగా కట్ చేసుకుంటున్నాను. ఈ బ్యాక్ ఆధారంగా ముందు మార్కింగ్ వేసుకొని తర్వాత ఫ్రంట్ Double katori చాలా చాలా సింపుల్గా చూపిస్తున్నాను, చూసేయండి. ఎక్కడైతే క్లాత్ మనకు అడ్జస్ట్ అవుతుంది, కింది సైడ్ మన హ్యాండ్స్ కూడా కావాలి కాబట్టి క్లాత్ వేస్ట్గా పోకుండా ఇలా చూసుకొని ఫ్రంట్కి ఈ బ్యాక్ ప్రకారంగా ముందుగా మార్కింగ్ అనేది వేసుకోవాలి మొత్తం. తర్వాత ఫ్రంట్ నెక్ ఏ విధంగా ఉందో మనం ఉక్సుల పట్టి వేసుకుంటాం కదా, ఆ నెక్ను తీసుకొని ఈ విధంగా నెక్ రౌండ్ షేప్ అనేది వేసుకుంటున్నాను. ఫ్రంట్ సైడ్ నెక్ కూడా చిన్నగానే ఉందండి. బ్యాక్ సెవెన్ వచ్చింది కదా, ఫ్రంట్ సిక్స్ ఉంది. ఈ విధంగా రౌండ్ షేప్ వేసుకుంటున్నాను. Double katori కదా, మీరు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక కటోరీ కట్ చేసి చాలా సింపుల్గా డబల్గా ఎలా పెంచాలో చూద్దాం. షేప్ యొక్క మార్కింగు ఇటు సైడు, అదేవిధంగా చంకల సైడ్ షేప్ పట్టి యొక్క మార్కింగ్ ఉంటుంది కదా, దానికంటే కొంచెం కిందకి మార్కింగ్ వేసుకోవాలి. దాని ప్రకారంగా మార్కింగ్ ఈ విధంగా వేసుకున్నాను. ముందుగా ఈ లైన్స్ని కలుపుకొని ఇలా షేప్ యొక్క షేప్ బెల్ట్ ఉంటుంది కదా, ఆ మార్కింగ్ వేసుకుంటున్నాను. తర్వాత Double katori కాబట్టి పై సైడ్ కటోరీకి జాయింట్ ఉంటుంది కదా, అంతవరకు మార్కింగ్ వేసుకోవాలి. ఇది అంతవరకు మార్కింగు నేను టేప్తో కూడా చెప్తాను ఏ విధంగానో. తర్వాత ఇది అనేది మనం రెండించులు ఎక్స్ట్రా తీసుకుంటాం కదా, ఆ రెండించుల మార్కింగ్ అనమాట. తర్వాత ఇది ముప్పై ఏడు సైజు కాబట్టి ఇక్కడ తొమ్మిదిన్నర కావాలి. స్టిచ్చెస్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువగా పది ఇంచులు తీసుకున్నాము. తర్వాత కటోరీ యొక్క సైజు ఐదున్నర లేక ఆరు ఇంచుల వరకు తీసుకోవచ్చు. చెస్ట్ కొంచెం ఎక్కువగా ఉంటే ఆరున్నర వరకు తీసుకోండి. నేనైతే ఆరు ఇంచులు తీసుకున్నాను. పై సైడ్ నుంచి ఐదున్నరకు మార్కింగ్ వేసుకున్నాను. తర్వాత ఈ చంక సైడ్ వచ్చేసి ముందు బాక్స్ వేసుకోవాలి. ఈ విధంగా చంక లోతు వేసుకున్న తర్వాత రెండున్నరకు మార్కింగ్ వేసుకోండి, ఆ చంక లోతు నుంచి ఇక్కడికి చూయించే విధంగా. తర్వాత కటోరీ షేప్ అనేది వేసుకోవాలి. ముందు సింగిల్ కటోరీ వేసుకుంటున్నాను దీని మీద, తర్వాత Double katori మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఆరించులు కటోరీ సైజ్ వచ్చింది కదా, సెంటర్లో నేను టెన్ ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసుకున్నాను కదా, అక్కడ కిందికి బెల్ట్కి ఎంత ఉందో చూసుకోండి. ఒకటి ఇంచులు వచ్చింది, ఒక ఇంచి హాఫ్ ఇంచు కలుపుకుంటూ ఒకటిన్నర ఉక్సుల సైడ్ ఒక మార్కింగ్ వేసుకున్నాను. ఇంకా హాఫ్ ఇంచు కలుపుకొని రెండించులకు ఈ ఇటు సైడ్ కటోరీ సైడ్కు మార్కింగ్ వేసుకుంటున్నా. సెంటర్ కంటే ఇటు సైడు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, అటు సైడు ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. తర్వాత ఈ మూడింటిని ఈ విధంగా కలుపుకోవాలి. ఇక్కడ మీకు బ్రస్ట్ పాయింట్ కంటే కిందకి ఎంత వచ్చిందో చెక్ చేసుకొని దాని ప్రకారంగా అటు ఇటు హాఫ్ హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా తీసుకుంటే సరిపోతుంది. దాని ప్రకారం ఇప్పుడు కటింగ్ అనేది చేస్తున్నాను.
కటోరీని కూడా ఈ విధంగా కట్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ మార్కింగ్ వేసుకున్నాం కదా, దాన్ని కట్ చేసుకునే ముందు ముందు హ్యాండ్స్ తీసుకుందాము. ఆ తర్వాత మిగిలిన క్లాత్లో కట్ చేద్దాం. హ్యాండ్స్ కోసమే డబల్ ఫోల్డింగ్ చేసుకున్నాను. కింద నుంచి ఒకటి పావు ఇంచులు ఎక్స్ట్రాగా కింద ఫోల్డింగ్ చేయడానికి మార్కింగ్ వేసుకున్నాను. ఆ తర్వాత చెయ్యి యొక్క మనకి ఇచ్చిన బ్లౌజ్ ఏదైతే ఉంటుందో ఆ బ్లౌజ్కి బాటమ్ రౌండ్, అదేవిధంగా చేతి లెంత్ ఎంత ఉందో దానికంటే పై సైడ్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువగా ఇలా చూయించే విధంగా మార్కింగ్ వేసుకోవాలి. మీ స్లీవ్ ఏ విధంగా ఉంటే దాని ప్రకారంగా మార్కింగ్ వేసుకోండి. తర్వాత ఒకసారి క్రాస్ చెక్ చేస్తున్నానండి. బ్యాక్ యొక్క చంకలో ఈ విధంగా చెక్ చేస్తున్నాను. ఖర్చుకి ఏమన్నా కావాలేమో, కరెక్ట్గా అయితే సరిపోయింది. ఎక్స్ట్రా మనము జాయింట్ ఏం అవసరం ఉండదు. జాయింట్లు ఏం పడకుండా ఈ విధంగా మార్కింగ్ వేసుకున్నాను. చేతి బాటమ్ కూడా ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. మీకు టేప్తో కూడా చూపిస్తాను ఎంత ఉందో. ఇలా సింపుల్గా చిన్న హ్యాండ్సే కాబట్టి మనకు వీళ్ళు ఇచ్చిన క్లాత్ సరిపోయింది. చంక రౌండ్ వచ్చేసి ఏడు ఇంచులు ఉందండి. అదే బాటమ్ వచ్చేసి ఆరు ఇంచులు ఉంది, అంటే పన్నెండు ఇంచులు. దాని ప్రకారంగా కటింగ్ అనేది చేయాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత సెంటర్కి ఒక చిన్న కట్ మార్క్ ఇచ్చుకొని ఇలా ఓపెన్ చేసుకొని చంక లోత్ అనేది తీసుకోవాలి. రెండు పీసెస్ని మాత్రమే ఈ విధంగా తీసుకొని చంక లోతు తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు లోపలికి ఈ విధంగా వచ్చేటట్టుగా చూసుకొని తర్వాత ఇక్కడ చిన్న మార్కింగ్ వేసుకోండి. మనం కుట్టేటప్పుడు ఇది ఫ్రంట్కి వచ్చేటట్టుగా చూసుకోండి. ఇప్పుడు ఈ కటోరీని ఇక్కడ రెండు పీసెస్ని వేరువేరుగా కట్ చేస్తున్నాను. ఇక్కడ కొంచెం మెమరీ ఫుల్ కావడం వల్ల కెమెరా అనేది నాకు వీడియో క్యాప్చర్ కాలేదండి. అందుకే నేను వేరే క్లాత్ మీద మీకు చూపిస్తున్నాను. ఇది కూడా బ్లౌజేను. ఈ విధంగా క్రాస్లో ఉంచుకోవాలి పీసెస్ని. రెండు పీసెస్ని కొంచెం గ్యాప్ ఉంచేటట్టుగా వేరువేరుగా ఈ విధంగా ఉంచాను. రెండింటికి మధ్యలో వన్ ఇంచ్ గ్యాప్ రావాలి. వన్ ఇంచ్ అయినా ముప్పావు ఇంచ్ అయినా సరిపోతుంది. ఎంతైతే మీరు స్టిచెస్కు తీసుకుంటారో క్లాత్ అంతా ఈ రెండింటికి ఇక్కడ వదిలిపెట్టాలన్నమాట. ఇది పై కటోరికి, ఇది కింది కటోరికి. ఈ విధంగా ఎక్స్ట్రా తీసుకున్న తర్వాత ఇప్పుడు పై కటోరీ మాత్రం క్రాస్గా రావాలి. కింది కటోరీ మీకు క్లాత్ తక్కువగా ఉంటే స్ట్రైట్గా అయినా సరే తీసుకోవచ్చు. ముప్పై ఏడు సైజు కాబట్టి ఒకటి పావు ఇటు సైడు, ఒకటి పావు అటు సైడ్కు మార్కింగ్ వేసుకున్నాను. కటోరీ సైజు సిక్స్ ఇంచెస్ కదా, కరెక్ట్గా సెంటర్కు త్రీ ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసుకొని ఎక్కడైతే త్రీ ఇంచెస్ వచ్చిందో అక్కడ కూడా ఒకటి పావే వేసుకోవాలి. సైడ్స్కు మనం ఎంత ఇచ్చుకున్నామో కింది కూడా అంతే ఇచ్చుకోవాలి. వాటిని ఈ విధంగా కలుపుకోవాలి. ఎక్కడ సైడు ఇటు సైడు. ఇప్పుడు నెక్కు పై సైడ్ ఉంటుంది కదా పై కటోరీకి, అటు సైడు ఇటు సైడు హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ కూడా స్టిచెస్ కోసం, స్టిచ్ కోసం ఎంతైతే మనం క్లాత్ వదులుకుంటామో అంత. ఇప్పుడు రౌండ్గా తిరుగుతూ ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ అనేది కలవాలి.
ఇలా సింపుల్గా సింగిల్ కటోరీని కట్ చేసుకొని దాంట్లో నుంచి మనము ఈ విధంగా Double katori అనేది కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, చాలా ఈజీగా చూపించానని అనుకుంటున్నాను, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ అయితే చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. ఇక్కడ సైడు కింది సైడ్ ఏదైతే ఉంటుందో మనకు కరెక్ట్గా రావాలి మెజర్మెంట్ కాబట్టి, ఇప్పుడు ఈ పీస్ ఏదైతే పై సైడ్ పీస్ ఉంటుందో ఈ పీస్కి అటు ఇటు హాఫ్ హాఫ్ ఇంచు స్టిచ్ చేసుకుపోను, ఇటు సైడు హాఫ్ ఇంచు ఇటు సైడు హాఫ్ ఇంచు స్టిచ్ చేసుకుపోను. సెంటర్లో మనకి ఎంతైతే మిగులుతుందో అంతే మనకనేది కరెక్ట్గా మెజర్మెంట్ అనేది రావాలి. ఇప్పుడు మనం తీసుకున్న క్లాత్ని అదే విధంగా మెజర్ చేసుకోవాలి. చూడండి, హాఫ్ ఇంచు ఇటు స్టిచ్ చేసుకుపోతుంది. తర్వాత ఇక్కడ సెంటర్లో మూడించుకు మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ మూడించులకి ఇటు సైడ్ తీసుకోవాలి. సేమ్ అదే విధంగా ఈ లాస్ట్ నుంచి చెక్ చేసుకొని మూడించులకు తీసుకోండి. ఇప్పుడు కరెక్ట్గా సెంటర్లో ఎంతైతే మిగులుతుందో క్లాత్, ఆ క్లా మొత్తాన్ని మనము ఇక్కడ టక్స్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా మెజర్ చేసుకుంటే మీకు టక్స్ ఎంత వేసుకోవాలో తెలిసిపోతుంది. టక్స్ కూడా పై సైడ్ నుంచి ఒక ముప్పావు ఇంచు వదులుకొని ఇక్కడ నుంచి ఆ తర్వాత అక్కడి నుంచి టక్స్ అనేది వేసుకోవాలి. స్టిచ్చెస్కు పోను ఇంకా హాఫ్ ఇంచ్ అనేది ఉండాలన్నమాట. మొత్తం పై వరకు వేసుకోకూడదు. ఈ విధంగా మార్కింగ్ వేసుకొని స్టిచ్ వేసుకోవాలి. కుట్టడం కూడా చాలా సింపుల్ అండి. నేను వేరే బ్లౌజ్ కుట్టాను, అది అనేది నేను వీడియో వేస్తాను, లాస్ట్లో లింక్ ఇస్తాను చూడండి. ఇలా కుట్టడం వల్ల ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ షేర్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you friends.